శుభమస్తు. శ్రీరామ జయం. ఏకకాలంలో రెండు విషయాలు ఈరోజు ప్రత్యేకం. ఒకటి, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభం. రెండు, శ్రీశైల మల్లికార్జున స్వామి వారి సన్నిధిలో వార్షిక మహాశివరాత్రి ఉత్సవాలు పరిసమాప్తం. ఒకటి విష్ణు సంబంధితం, రెండు శివ సంబంధితం. శివాయ విష్ణు రూపాయ. పగటి కాలానికి విష్ణువు ఆధిపత్యం, రాత్రి కాలానికి శివుడు ఆధిపత్యం. ఇరువురు ఉంటేనే ఒకరోజు, రాత్రి పగలు ఉంటేనే మానవ మనుగడ. అంతా పగటి కాలమే అయితే నిద్ర లేదు కాబట్టి, రాదు కాబట్టి మరణం దగ్గరగా అవుతుంది. అంతా రాత్రి కాలమే ఉంటే వెలుతురు ఉండదు కనుక, ఎదుగుదల ఉండదు కనుక మరణమే సంప్రాప్తమవుతుంది. అంటే ఈ దేహానికి శివుడు కావాలి, విష్ణువు కావాలి. శివారాధన చేసేవారు శివుడికి భస్మరేఖలు కూడా అలంకరించవచ్చు. శ్రీమదాంధ్ర మహాభారతంలో ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అని కీర్తి పొందిన ఎర్రనామాత్యుల వారు అరణ్య పర్వశేషం పూర్తి చేసే సందర్భంలో భారతంలో కూడా రామాయణం ఉంటుంది కాబట్టి ఆ రామాయణంలో రాముడికి భస్మరేఖలను అలంకరించి ఆనందపడిపోయాడు. రాముడు అందరివాడు, అలాగే శివుడు కూడా అందరివాడు. వెంకటేశ్వర నామంలో ఈశ్వర శబ్దార్థం ఎలా ఉన్నా ఎప్పుడూ ఉండేవాడు అని అర్థం కదా. శివ సహస్రనామావళిలో, మరొక వైపున విష్ణు సహస్రనామావళిలో ఈ రెండు సహస్రనామాలు కూడా మహాభారతాంతర్గతమైనవే, మహాభారతంలోనివే, అనుశాసనిక శాంతి పర్వాలలోనివే. ఈ రెండు సహస్రనామావళులలో నూట నలభై రెండు నామాలు, వన్ ఫార్టీ టూ నామాలు రిపీట్ అవుతాయి, పునరావృత్తి అవుతున్నాయి. ఇందులో ఉన్నవి అందులో, అందులో ఉన్నవి ఇందులో. అర్థం ఏమిటి అంటే శివుడు విష్ణువు ఒక్కరే. మన మన దృష్టికోణాలకు అనుకూలంగా ఆయా దేవతల రూపాలు మనకు దర్శనమివ్వడం మన మన ఆలోచనలకు ప్రతీకగా మనం స్వీకరించాలి. నామము, భస్మము, బొట్టు ఇవి మత చిహ్నాలే కానీ దేవతా చిహ్నాలు కావు. గణపతిని మనం దర్శించే సమయంలో ఆ గణపతికి భాద్రపద మాసంలో మీరు చూచినట్లయితే చిత్రకారుడు ఆ గణపతి బొమ్మ సిద్ధం చేసే సమయంలో అతడి మనస్సుకు తోచిన బొట్టు పెట్టడం మనం చూస్తూ ఉంటాం. భస్మరేఖలు ఉంటాయి, నామాలు ఉంటాయి, గుండ్రని బొట్టు ఉంటుంది, త్రిశూలం బొట్టు ఉంటుంది, కమలం పువ్వులో కూడా బొట్టు ఉంటుంది, రంగురంగుల నామాలలో బొట్టు కనిపిస్తూ ఉంటాయి, సర్పరూపంలో బొట్టు కనిపిస్తూ ఉంటాయి. గణపతికి స్వేచ్ఛ. అలాంటప్పుడు ఇతర దేవీ దేవతాకంగా కూడా మన మన భక్తి శ్రద్ధలకు అనుకూలంగా బొట్లు పెట్టుకోకూడదా? బొట్టు మతానికి ప్రతీక, అంతేకాని దైవానికి ప్రతిబంధకం కాదు. మన మన విశ్వాసాలకు అనుకూలంగా అనుగుణంగా దేవత అర్చన మనం చేసుకోవచ్చు. కావలసిందల్లా నిబద్ధత.
అనూచానంగా మన ఇంటిలో వంశపారంపర్యంగా వస్తున్న ఆరాధన అనుసరించి శివార్చన శివలింగమును పూజించడం, శాలగ్రామ అర్చన విష్ణువును పూజించడం, శివారాధనలో ప్రత్యేకంగా బిల్వపత్రి, విష్ణు ఆరాధనలో విశేషంగా తులసీ దళం వినియోగిస్తూ ఉంటాం. ఈ రెండు దేవతా రూపాలను కలిపినప్పుడు భాషించే పరమదైవం ఒక్కరున్నారు. ఆ ఒక్క దైవానికే శివుడు విష్ణువు ఇరువురి శక్తులను మనం ఆపాదించి అర్చన చేస్తూ ఉంటాం. ఆ ఒక్క దేవుడు సూర్యుడు, సూర్యనారాయణమూర్తి, సూర్య భగవానుడు. సూర్య నమస్కారాలు చేసే సమయంలో శివారాధన చేసేవారు సూర్య నమస్కారాలు చేస్తారు, అవి డెబ్భై రెండు. వైష్ణవ మతంలో ఉండేవారు సూర్య ఆరాధన చేస్తారు, నమస్కారాలు చేస్తారు అరుణ ప్రపాఠక సహాయంతో, అవి కూడా డెబ్భై రెండు. పౌష్యమాసం ప్రారంభం కావడంతో ఏ విధంగా మనం సూర్య ఆరాధన, మాఘమాసం ప్రారంభం కావడంతో ఏ విధంగా మనం విష్ణు శివుల ఆరాధన చేశామో అదేవిధంగా ఫాల్గుణ మాసం ప్రారంభం కావడంతో విశేషంగా సూర్య ఆరాధన చెయ్యాలి. యదుత్తరే ఫల్గుణీత అనే ప్రమాణం వేదంలో మనం వినవచ్చు. అర్జునుడికి ఉండేటటువంటి దశవిధ నామాలలో ఫల్గునుడు ఒక నామం, నరులకు ప్రతీక. జ్ఞానాన్ని పెంచుకునే మాసం ఫాల్గుణ మాసం. దైవం ఒక్కరే అన్న జ్ఞానాన్ని పెంచుకుందాం. ఫాల్గుణ మాసాన్ని ప్రారంభం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. సూర్య ఆరాధనతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.